నిరంజని నీ భక్తాయములు బట్టి, నీ భక్తాయములు బట్టి 1001 కోటి, 1001 కోటి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అంటేనే మనకు గుర్తొచ్చేది కాలజ్ఞానం. కానీ ఆయన కాలజ్ఞానం రాయడంతో పాటు అదే సమయంలో దీక్షను చేపట్టి ఒక అందమైన విగ్రహాన్ని కూడా చెక్కారు. రోజు ఆ విగ్రహాన్ని పూజించి తపోదీక్షలో వెళ్లి అనంతరం భవిష్యత్తును ఊహించి కాలజ్ఞానం రాశారు. అలా ఆయన గురువుగా తలచి పూజించిన విగ్రహం వరదల్లో కొట్టుకుపోయింది. అలా కొట్టుకుపోయిన విగ్రహం మళ్లీ అదే కుందు నది దగ్గర నది ఒడ్డున బ్రహ్మం గారి కంటికి కనిపించి ప్రతిష్ఠ చేయబడింది. ఆ కోరమీసాల స్వామి అల్లాడుపల్లి శ్రీ వీరభద్రుడు. దుష్ట శిక్షకుడే కాదు, శిష్ట రక్షకుడిగా పేరొందిన ఆయన 400 ఏళ్లుగా భక్తుల పూజలు అందుకుంటున్నారు. అందరికీ నమస్కారం. Welcome back to my channel Harshitha Datha. ఉమ్మడి కడప జిల్లా చాపాడు మండలంలోని అల్లాడుపల్లె వీరభద్ర స్వామి ఎంతో మహిమ గలవారిగా పూజలు అందుకుంటున్నారు. రౌద్రంగా కనిపించే స్వామిని చూడగానే సామాన్య భక్తులకు కూడా ప్రకంపనలు వచ్చేలాగా ఉంటుంది. వీరబ్రహ్మం గారు వీరభద్ర స్వామిని ఆది గురువుగా భావించి ఆయనే స్వయంగా విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో బ్రహ్మం గారి మఠం మఠాదులకు ఇది గురుపీఠమైంది. ఆయన నడిచిన నేల, పూజించిన దేవదేవుడు ఈ రుద్రదేవుడు. నేటికి బ్రహ్మం గారి మఠంలో జరిగే ప్రతి పూజోత్సవ కార్యక్రమానికి ముందు అల్లాడుపల్లె శ్రీ వీరభద్ర స్వామికి పూజలు నిర్వహిస్తారు. శ్రీ స్వామివారు రౌద్రమూర్తిగా నాభి స్థానంలో భద్రకాళి నోరు తెరుచుకుని ఉండడం వల్ల గర్భవతులు స్వామివారిని దర్శించకూడదు అని నియమం ఇక్కడ ఉంది. బన్గాన్పల్లిలో పుట్టి అల్లాడుపల్లె సమీపంలో కుందు నదికి వచ్చే వరదల కారణంగా ఆ గ్రామ ప్రజలు ఎప్పుడూ కష్టాలతో అల్లాడిపోయేవారట. అలా ఆ గ్రామానికి అల్లాడుపల్లె అనే పేరు వచ్చిందని కొందరు చెప్తారు. కాలజ్ఞాని పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి తన 12వ ఏటనే ఇప్పటి నంద్యాల జిల్లా బనగాన్పల్లికి చేరుకున్నారు. అక్కడ గైమరెడ్డి అచ్చమ్మ గారింట్లో పశువుల కాపరిగా చేరారు. తాను గీసిన గిరిలో పశువులు మేస్తుండగా బ్రహ్మం గారు వీరభద్ర స్వామి వారి విగ్రహాన్ని మలిచారు. ఈ విగ్రహం ఎదుటనే ఒక గృహలో కూర్చుని కాలజ్ఞానాన్ని రాశారు. వరదలకు కుందులోకి ప్రవేశించిన వీరభద్ర స్వామి విగ్రహం అల్లాడుపల్లె వరకు కొట్టుకొనొచ్చి సమీపంలోని కేతవరం గ్రామం వద్ద మడుగులో చేరింది. పిల్లలు తమ పశువులను కుందు నది వద్ద మేపుతూ సాయంత్రం వరకు ఈతాడి ఇళ్లకు చేరేవారట. అక్కడ మడుగులోకి చేరిన కోరమీసాల స్వామి బాలునిగా మారి ఈ పిల్లలతో చేరి ఆడుతూ పాడుతూ వారు తెచ్చిన సద్దిమూటలను భుజించేవారట. ఆటలలో ఎప్పుడూ ఆ బాలుడిదే పై చేయి. కొన్నాళ్లకు ఇతడు దైవాంశ సంభూతుడని భావించి పిల్లలు ఆ బాలుణ్ణి పూజించడం మొదలుపెట్టారట. ఇక అక్కడ ఉండడం ఇష్టం లేక స్వామి తాను వీరభద్రుడని, మిమ్మల్ని కాపాడేందుకు ఇక్కడే ఉన్నానని, నన్ను ప్రతిష్ఠించి పూజించాలని చెప్పి నదిలోకి దూకి అదృశ్యమయ్యారట. కొంతకాలానికి విగ్రహ రూపంలో తేలిన స్వామికి పూజలు జరిపారు. ఆ విగ్రహాన్ని బండిపై ఊరేగింపుగా ప్రస్తుతం ఆలయం ఉన్న చోటికి తీసుకురాగానే బండి ముందుకు కదల్లేదు. చేసేదేమీ లేక స్వామిని అక్కడే వదిలేసి భోజనాల కోసమని కేతవర గ్రామానికి వెళ్లిపోయారు. వారి వెంట వచ్చిన వడ్రంగి వీరయ్య ఒక్కటే వీరభద్ర స్వామి దగ్గర ఉండిపోయారట. ఆ వీరయ్య ఎవరో కాదు, సాక్షాత్తు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. వీరబ్రహ్మేంద్ర స్వామి సమాధి నిష్టతో ఓం నమో భగవతే వీరభద్రాయ అనే మూలమంత్రాన్ని జపించగానే వీరభద్ర స్వామి తనకు తానే స్వయంగా ఉత్తరాభిముఖుడై ప్రతిష్ఠ అయ్యారట. ఇంతలో భోజనం చేసి వచ్చిన గ్రామస్తులు వీరభద్ర స్వామి ప్రతిష్ఠులై ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. వడ్రంగి వీరయ్యే వీరబ్రహ్మేంద్ర స్వామి అని తెలుసుకున్నారు. అలా స్వయంగా బ్రహ్మం గారు ప్రతిష్ఠించిన నాటి నుండి ఇప్పటిదాకా 400 సంవత్సరాలుగా స్వామివారికి వైభవంగా పూజలు జరుగుతూనే ఉన్నాయి. రుద్రావతారమైన స్వామివారికి సోమవారాలు ముఖ్యమైనవి కాబట్టి భక్తులు ఆ రోజు చాలా ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా కార్తీక సోమవారాలు చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతాయి. మహాశివరాత్రి నాడు స్వామివారికి రుద్రాభిషేకం, క్షీరాభిషేకం, అష్టోత్తర శతనామావళి పూజలు నిర్వహిస్తారు. అలాగే శివపార్వతుల కళ్యాణం కూడా జరుగుతుంది.
నిరంజని నీ భక్తాయములు బట్టి, నీ భక్తాయములు బట్టి 1001 కోటి, 1001 కోటి జగడు దాల్చిన, జగడు దాల్చిన జగజ్జనని, జగజ్జనని స్వరూపిణి, ఉత్తర స్వరూపిణి, చెరుకు చేదైనా, చెరుకు చేదైనా, ఉప్పు తప్పనైనా, ఉప్పు తప్పనమ్మ. అస్త్రము ఆయుధములు ఇచ్చి, అస్త్రము ఆయుధములు ఇచ్చి, భద్రకాళి మనోహర, భద్రకాళి మనోహర, శ్రీ వీరభద్ర నమో నమః. వీరభద్ర, వీరభద్ర, వీరభద్ర.
మీ అందరికీ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఎంతో మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో వాళ్ళకు కూడా ఉపయోగపడచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.